ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గుత్తి గుత్తి వంకాయ కూర ఎలా వండాలో వీడియోలు చూపెడతా. వంకాయలు అర్ధ కిలో, పల్లీలు ఇరవై గ్రాములు, నువ్వులు ఇరవై గ్రాములు, చెంచాడు గల గసాల, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, మిరియాలు, ఒక చెంచాడు సాజీరా, ఒక చెంచాడు జీలకర్ర, జాజి పువ్వు, దాల్చిన చెక్క, బగారాకు, దానికి కావాల్సినవి ఉల్లిగడ్డను అవరు కళ్యామాకు. ఇప్పుడు వీటిని నిమిషాలు ఈ ఉప్పులో ఉంచిన తర్వాత ఇందులో మసాలా నింపుకోవాలి. ఇలా పేస్ట్ వంకాయలలో నింపుకోవాలి. మొత్తం మనం గ్రైండర్ పట్టిన పేస్ట్ను మొత్తం వంకాయలలో ఇలా నింపుకోవాలి. మొత్తం వంకాయలు ఇలానే పెట్టుకోవాలి. వంకాయలకు మొత్తం పేస్ట్ నింపినాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో నాలుగు చెంచాలు నూనె పోసుకున్నాం. ఇప్పుడు చెంచాడు పోపిత్తులు వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి, మెంతి వేసుకోవాలి, బిర్యానాకు వేసుకోవాలి, మూడు ఎండుమిర్చి దూరగా గోలించుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, దూరగా గోలనీయాలి. వంకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వంకాయను ఇదే నూనెలో ఫ్రై చేయాలి. నిమ్మకాయ అంత చింతపండును పులుసు విసికి పోసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయను మనము ఈ పోసిన పులుసు గ్రే చిన్న మంటతోటి ఉడికించుకోవాలి పది నిమిషాలు. ఇప్పుడు గుత్తి వంకాయ కూర రెడీ అయింది. ఇలా ఉడికినప్పుడు నూనె మీదకి వస్తుంది. అలా అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. గుత్తి వంకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది గుత్తి వంకాయ కూర.